హలో అండి, నేను శనగపిండితో పిట్టు వేస్తున్నాను. ఇది ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఈ కప్పుతో వెల్లుల్లి రెబ్బలు వేసేసి, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి ఇలా బరక మిక్సీ పట్టేసుకొని ఇందులో ఆనియన్ వేసేద్దాం. తరిగిన కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పసుపు, తగినంత సాల్ట్. క్యారెట్ తురుము ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టుగా. ఇదిగో ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసి ఇలా చెంచా జారులాగా ఇలా కలిపేసుకోవాలి పిండిని. ఇప్పుడు పిట్టు వేసేద్దాం. పెనం పెట్టేసాను. దీనికి కొంచెం ఆయిల్ రాకాలి, అంత ఎక్కువ ఆయిల్ పట్టదు. ఇప్పుడు పెనం వేడైంది. ఇట్లా వేసేసుకోవాలి. కొంచెం మందంగానే ఉంటే బాగుంటుంది. దీనిపైన కొంచెం ఆయిల్, ఇట్లా సరిపోతుంది. హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను శనగపిండితో పిట్టు అయితే చేశాను. వేడి వేడిగా చాలా బాగుంటుందండి ఇది. మనకి నోరికి టేస్ట్ రానప్పుడు, ఫీవర్ వస్తుంటే అప్పుడు ఏం తినబుద్ధి కాదు కదా, అప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూస్తాను ఒకసారి ఎలా ఉందో టేస్ట్. ఇది ఆనియన్, వెల్లుల్లి ఇవన్నీ వేసాను కదా, ఇలా తిన్నా చాలా టేస్ట్ ఉంటుందండి. లేకపోతే మనం ఏదైనా చట్నీ పెట్టుకొని కానీ, మ్యాంగో పికిల్ పెట్టుకొని కానీ తిన్నా బాగుంటుంది. వేడిగా అప్పటికప్పుడు చేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. మీరు ఎలా చేస్తారు, మీరు కూడా ఫాస్టింగ్ అప్పుడు ఏం చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా అండి? బాయ్.